నమస్కారం అన్న.
నమస్తే అన్న,
నమస్కారం అన్న.
నేను శ్రీకాకుళం అన్న, మాది మునుగోడు మండలం, జిల్లా నల్గొండ, మునుగోడు మండలం, గ్రామం చీకటిమాడి.
అన్న మీ నియోజకవర్గం మునుగోడా?
మునుగోడు మునుగోడు రాజగోపాల్ రెడ్డి ఇంత నరికిండు, నరికి రైతు బంధు రైతు బంధులు అన్ని క్యాన్సిల్ చేయించిండు, అన్ని నరికిండు.
చెప్పండి. చెప్పండి.
మరి రాజగోపాల్ నేను వయసులో మందు తాగొద్దంటే ఆడోళ్ళే పులు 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 పాటు తాగుతారు ఊళ్ళో. మరి వయసులో బంధు పెట్టింది చెప్పారు, మొగోళ్ళు తాగకుండా ఆడోళ్ళే చెప్తారు తాగుతారు. ఎందుకు చేస్తున్నాను ఈ రాజకీయం? ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి ఇచ్చి ఒక పెద్ద పరిచయం అయిపోయింది. మాట చెప్తానికి ఎవరు చేతులకు లేవు. మొగోళ్ళు తాగుతారు మొగోళ్ళు తాగుతారు అని ఆడోళ్ళు అన్నారు. నేనైతే మందు తాగను, కోటర్ తాగను, ఒక చుక్కలు చేసినాను. మా చీకమ్మలు అడుగు, మాజీ సర్పంచ్ అంటే నువ్వు తాగుతారని అడగమని ఎస్సీ అన్నాను, నేను తాగుతున్నాము అడగమని. ఈ ఆడోళ్ళకి సరిపోతలేదు అన్న దొంగతనంగా తెచ్చుకుని తాగుడు.
<laughs>
తెల్ల పొద్దుక వరకు ఇంటికాడ ఉండేది కూడా చేస్తారు. ఏ బస్సు ఎక్కుతుంది ఎక్కడ పోతుందో వచ్చేది కూడా చేస్తారు. రోజుకు ఒక పది మంది దాకా ఆడోళ్ళు ఇదే పరిస్థితి బతుకులు అవుతున్నాయి. ఎందుకని బస్సు ఫ్రీగా పెట్టి ఎండు పెట్టి జనాభా ఆగమాగం చేసి ఈ గవర్నమెంట్ వచ్చింది ఎందుకు? ఇది
నీ గవర్నమెంట్ గవర్నమెంట్ నచ్చలే అన్న నీకు?
ఏం నచ్చినట్టు అన్న అనవసరంగా ఇది గడ్డేట మేము ఇంటానికి ఈ చలమల్ల కృష్ణారెడ్డి బీజేపీ తరపుంటే మునుగోడు మండలంలో రాజగోపాల్ రెడ్డి ఏ తుక్కుల్లో పోగాని ఈ చలమల్ల కృష్ణారెడ్డి ఉంటా ఉంటా అని చెప్పాక పోయింది కనుక బీసీలో కూడా ఒకరు నిలబడగాని మేము
కా కా మరి ఆడ ఆల్రెడీ ఉన్నారు కదా ఆయన, మరి బీజేపీ బీజేపీని గెలిపించుకునే ప్రయత్నం చేసేది ఉండే.
అవునన్న లేదు కానీ దెంకపోయింది కానీ నైట్ నైట్ ఆయన రేవంత్ రెడ్డి చెప్పే వరకు
ఆహా, అంటే బీజేపీ అభ్యర్థి కనిపించలేదు మీకు రాత్రిపూట.
మేము మాకు పైసలు ఇచ్చినా ఒకటే ఇవ్వకుండా ఒకటే, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి మంచోడు కాదు, వీళ్ళిద్దరు దొంగలు అనుకుని ఏదో మనకి ఎవరో బీసీలో వాళ్ళకన్నా ఇస్తారు అనుకుని బీజేపీకి అనుకున్నాం. అనుకున్నాక ఈ శరమల కృష్ణారెడ్డికి మధ్యాహ్నం వచ్చిన ఆరు దొంగ తెంకొని వెళ్ళిపోయింది. లేకపోతే మునుగోడు కాన్స్టిట్యూన్సీలో రెండు మొండి వాడు కేసీ కూసుకుంటూ ఉన్నప్పుడు ఊరిని మొత్తం మునుగోడు మండలాన్ని ఆగం చేసిండు. టీడీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండి టీడీపీ ఆనందించనున్న కానీ చూసుకుని వస్తే మునుగోడు మండలం ఎప్పుడైనా వెనకబడిపోయింది, ఎన్నడూ బాగుపడలేదు, ఎన్నడూ.
రెండు వేల బెల్ట్ షాపులు బంద్ చేసి నేను ఆడోళ్ళకు ఆడోళ్ళ పుస్తకాలు దిగకుండా చూస్తా ఉన్నా, ఆడోళ్లకు భరోసా ఇస్తా ఉన్నా, రెండు రెండు వేల బెల్ట్ షాపులు తగ్గించిన అంటుండగా బ్యాన్ చేసిన, నిజమేనా?
అన్న అన్న ఒకటి చెప్పనా అన్న, నీకు పొద్దు కొంతల వాడాలను తీసి నిజంగా ఈ నెంబర్కు ఆడి మనిషి తాగొచ్చిన నేను చూపించి వాట్సాప్లో పెడతా.
బెల్ట్ షాపులు నిజంగా కట్ చేసిండా?
బెల్ట్ షాప్లే కదా నా అంతకంటే ఎక్కువ ఇప్పుడు ఇరవై రూపాయలు ఎక్కువ పెట్టుకుని తాగుతారు దొంగతనంగా. బెల్ట్ షాప్లోకి వెళ్ళా ఇప్పుడు ఒక ఫుల్ బాటిల్ తెచ్చుకున్నానుకో, మొగడు మునుగోడు పోయి ఆ ఆడి మనిషి మగ మనిషి ఇద్దరు కలిసి మింగుతారు అయిపోతుంది అంటారు. ఊళ్ళో అంటే మగవాడిని తెల కూడా ఆడి పోయేది, ఆడి తెల కూడా మొగోడు పోయేది అనేది కాకుండా ఇప్పుడు మొగోడు మొత్తం బంద్ అయినా కానీ ఆడివే మొత్తం పోయి తాగుతున్నాయి. ఇది ఏం పరిస్థితి చెప్పు? బెల్ట్ షాప్లు నా బంద్ పెట్టేది.
మొత్తం బంద్ పెట్టి అయిపోతుంది కదా, మందే లేకుండా పెట్టి అయిపోతుంది కదా,
అవును, అప్పుడు గవర్నమెంట్కి ఇన్కమ్ ఉండదు కదా మళ్ళా.
ఇంకా ఉండదు అంటావు. ఇప్పుడు దోసుకొని తినాలంటే పొందాక పోయిన కూర్లోకి ముంగోడు పోయి పెట్రోల్ పోసుకొని పోయి తెచ్చుకొని తాగి మధ్యాహ్నం ఆగమైపోతురు, బండ్లు యాక్సిడెంట్లు అయ్యి అయ్యి. ఆయన ఫస్ట్ ఎంపీకి ఎమ్మెల్యే ఎంపీకి ఉన్నప్పుడు ఏమి ఏం చేసిండు ఆయన రాజగోపాల్ రెడ్డి? మధ్యాహ్నం ఓడగొట్టినాం. కూసుకుంటాను కూడా మొన్న ఎలగొట్ల ఎలక్షన్ ఉప ఎన్నికల ఎలక్షన్ ఓడగొట్టాలని చూసాం కానీ గవర్నమెంట్ ఇది ఉందన్నట్టుగా మేము ఓటేసినాం అప్పుడు, లేకపోతే వెయ్యపోదు. నేను టీడీపీ కలిసి సర్పంచ్ గెలిచినా కానీ నేను ఒక్కసారి కూడా కూసుకుంటా కడుగు పోయేది కూడా నాకు తెలియనే తెలియదు. ఇంకా అంటే ఇటు బూరుగు నరసింహ గౌడ్ ఎంపీకి ఉన్నా కానీ పార్టీ ఏదైనా పురస కానీ నిధులు మంచిగా తెచ్చిండు, గౌడ్సులకు మొత్తం చేయి మస్తు చేసిండు, గౌడ్సులకు రకాలు లేకుండా చేసారు.
బూర నర్సయ్య గౌడ్.
కమ్మకట్ట కులానికి ఇసవాసం ఉండదంటే బీసీలలో అంటే గౌడ్సం ఇసవాసం తప్పిన కులమే లేదన్నా. మా ఎస్సీ వాళ్ళ నాకు మాట మీద ఉంటారు, మాకు దళిత బంధాన్ని ఇచ్చినా ఒకటే ఇవ్వకుండా అనేది ఒకటే ఉంటుంది కానీ ఆ టార్గెట్ లేదన్నా. ఈ బీసీలు బీసీలు అంటే ఇక బీసీలకు కావాలన్నా ఆర్పిసీ కొట్లాడుతుండు, ఏం కొట్లాడుతుండు? బీసీలో ఎక్కువ పెట్టండి, మా ఎస్సీలో అంటే ఒకటి ఎక్కువ రా ఆయన లేక మాట్లాడుతుంది కానీ
ఎస్సీ బీసీ మైనార్టీలు కలిస్తే రాజాధికారంలో ఓసీలు ఉండరన్నా.
అన్నా
బీసీలు ఎస్సీలు మైనార్టీలు కలిస్తే రాజాధికారంలో పెద్ద అగ్రవర్ణ కులాలు ఉండవు. కానీ మనం మన తాన కలిసే కలిసేది లేదుగా.
మా నాన్న కంటే లేదు మరి. అది అట్లా చేసుకొచ్చి వాళ్ళ డంపా సంపలు కొట్టుకొని ఇవాళ ఈ పార్టీ ఉంటారు, రేపు ఆ పార్టీ పోతారు, రేపు ఆ పార్టీ ఉంటారు, ఈ పార్టీ పోతారు. ఆడు ఆడు పది లక్షలు తీడి పది లక్షలు దెంగి తిన్నాడు రాజు లెక్కన ఉంటాడు. వాడు తాగుపోరాని ఫుల్ బాటిల్ ఇచ్చి నేర్పింది వీళ్ళేనా. ఓ నిజ నిజాతి మీద ఓటేసిన ఇంత ప్రాబ్లం ఉండకు కదా, వెయ్యకుండానే కదా సర్పంచులు గెలిచి ఎంపీటీసీలు గెలిచి. నా నేను ఇప్పుడు చీకమ లోపల నేను ఇంటి సొంత భూములు కట్టించి కూడా సొంత భూములలో కూడా ట్యాంకులు కట్టించింది నేను. ఇవాళ ఏ ఊరు మండలాలకు నీళ్లు లేకుండా కానీ నేను అంత నిపురంగా ఇచ్చింది నీళ్లు. సిసి రోడ్లు నేను పోసిన సిసి రోడ్లు ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. నేను పోసిన సిసి రోడ్డు ఇంత లేకలేదు. వాడు మొన్న వచ్చిండు పోసిండు, ఎమ్మట లేచి రాళ్ళు లేచిపోతున్నాయి.
అదే నాణ్యత, చాలా నాణ్యతమైన రోడ్లు వేస్తున్నట్టు మీ తాన.
అంటే ఇక అంటే అన్న ఇప్పుడు నీ అదే చీకమాటి విలేజ్కి వచ్చి నేను పోసిన ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు సిసి సిసి రోడ్లు నువ్వు గడ్డపారతో దొవ్వి వెళ్తుందా నేను చూపిస్తా. వాడు పోసిండు అంటే మన వచ్చే సర్పంచ్ కాంగ్రెస్ తరఫున గెలిచిండు, మొన్న పోసిండు. నువ్వు ఇప్పుడు పోయి చూడిపో రాళ్ళు తేలినాయి, గుంట రాళ్ళు లెక్క తేలినాయి. ఇక ఆ పని కట్ట వందల నాయన అనుకుంటే గిట్ట అని చెప్పుకునే వరకు రోజు ఈ పని గిందాకా తీసుకొచ్చింది.
రైట్ రైట్, thank you అన్న.